Eluru జిల్లా ఉంగుటూరులోని భూ సమస్యల పరిష్కారం కోసం ఎమ్మెల్యే పత్సమట్ల ధర్మరాజు రెవెన్యూ సదస్సు ఏర్పాటు చేశారు. ఈ సదస్సులో భాగంగా భూ సంబంధిత రెవెన్యూ సమస్యలపై ప్రజల నుండి స్వయంగా కూడా ఎమ్మెల్యే వినతులు స్వీకరించారు. రెవెన్యూ అధికారుల ద్వారా సమస్యలకు పరిష్కారం చూపారు. కూటమి ప్రభుత్వం సహకారంతో మరింత అభివృద్ధి దిశగా కృషి చేస్తామని ఉంగుటూరు ఎమ్మెల్యే పత్సమట్ల ధర్మరాజు అన్నారు.
పరిష్కారంగా వాళ్ళు ఆఫీసుల చుట్టూరు కూడా తిరగకుండా చేసే ఈ కార్యక్రమం అంటే మనకి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి అధ్యక్షంలో ప్రజలందరికీ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి, ఎవరూ కూడా ఎటువంటి ఇబ్బందులు పడకూడదు, ఏ సమస్యనైనా పరిష్కారం చేయాలనే ఉద్దేశంతో ఒక కార్యక్రమాన్ని చేపట్టడం. మొన్న మన ఏలూరు జిల్లాలో మన ఇన్ఛార్జ్ మంత్రి గారు మనోహర్ గారు కూడా ఈ కార్యక్రమాన్ని చేపడితే చాలామంది వాళ్ళ పిల్లల పెళ్లి గురించి, అలాగే చదువుల గురించి, ఈ భూముల గురించి చాలా ఇబ్బందులు కుటుంబంలో చాలామంది పడుతున్నారని ఆ రోజు దృష్టికి తీసుకురావడం జరిగింది. దానికి అనుగుణంగా మా నియోజకవర్గంలో కూడా ఇలాంటి సమస్యలు ఏమన్నా ఉన్నాయా, వాళ్ళ నుంచి స్వయంగా తెలుసుకొని మనం ఎంతవరకు వాళ్ళకి సహాయం చేసి పెట్టగలం, దాని ద్వారా చేద్దామనే ఉద్దేశంతో ఈరోజు అంటే ప్రతి శుక్రవారం ప్రజా దర్బార్ని ఏర్పాటు చేయడం సందర్భంగా ఈరోజు రెవెన్యూకి సంబంధించి ఆ సమస్యలన్నింటినీ కూడా పరిష్కారం చేసేటట్టు వాళ్ళ దగ్గర నుంచి విన్నతులు అన్నింటిని కూడా సేకరిస్తున్నాం మేము అన్ని కూడా.
ప్రధానంగా చూసుకున్నట్లయితే మీ నియోజకవర్గానికి సంబంధించి ఇటు కొల్లేరులో సాధారణంగా రైతు సాగు చేసుకున్న రైతులకు సంబంధించి చిన్న సమస్యలు ఉన్నాయి. వాటిని కూడా మీరు గతంలో ఇటు కలెక్టరేట్కి వెళ్ళి వారితో పాటు రిఫరెండ్ ఇవ్వడం జరిగింది. దానిపై అధికారుల నుంచి ఎటువంటి వచ్చింది?
అంటే మనకిది కొల్లేరు అనేది కోర్టు పరిధిలో ఉంది కాబట్టి కోర్టు నిర్ణయానికి అనుగుణంగా మనం దాన్ని సాంప్రదాయంగా వ్యవసాయం, అలాగే అక్కడ కొల్లేరుని అలాగే పర్యావరణాన్ని అన్నిటిని కూడా కాపాడుతూ అదేవిధంగా అక్కడ ఉన్న సామాన్య ప్రజలను కూడా వాళ్ళ జీవనోపాధిని కూడా పరిగణలోకి తీసుకుని కోర్టు ఆదేశాల ప్రకారం కోర్టుకు అనుగుణంగానే దాన్ని నిర్ణయం తీసుకుంటాం. అంటే వాళ్ళ యొక్క